ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని ఆదరించి బలపరచమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము శ్రమల మధ్యలో, హింసల మధ్యలో దేవుని స్తుతించిన అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈ కీర్తనకారుడు తాను దాగుకొని ఉన్నప్పుడు ఆ గుహలోకే సౌలు రాజు వచ్చినటువంటి సందర్భం. ఆ సందర్భంలో దావీదు గారితో ఉన్నటువంటి తన స్నేహితులు అంటారు, ఇదిగో నిన్ను చంపజూచువాడు ఒంటరిగా ఇక్కడ దొరికినాడు, చంపచ్చు కదా. అప్పుడు దావీదు దాన్ని వద్దు, ఆయన దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి, అతడు శత్రువైనా ఇప్పుడు దుష్టుడైనా ఏదైనా అతడు దేవుని చేత అభిషేకించబడ్డ వ్యక్తి కనుక ఆయన్ని చంపకూడదు, వద్దు అని వారిని వారించి అక్కడి నుంచి తాను వెళ్ళి సౌలుకి, ఇదిగో నీవు నా చేతికి చిక్కినా నేను నిన్నేం చేయలేదు అని మాట్లాడిన తరువాత రచించినటువంటి కీర్తన. అందుకే ఈ కీర్తనలు అంటాడు, నేను సింహాల మధ్యలో ఉన్న, నన్ను చంపచూచేటువంటి క్రూర మృగాల మధ్యలో, నన్ను చంపేటువంటి వారి మధ్యలో, హింసించే వారి మధ్యలో, వారి మధ్యలో నేనున్నప్పుడు నీవు నన్ను కాపాడినావు, వారిలో నుంచి విడిపించినావు, వారి గుంతలో వాళ్ళే పడేటట్లు కూడా చేసావు ప్రభువా. చూడండి, మనల్ని హింస పెట్టి, బాధ పెట్టి, కష్టపెట్టిన వారు ఒకరోజు వారు తవ్వినటువంటి గుంటలో వారే పడతారు. కనుక వారి గురించి విచారపడకూడదు. ఇతరులకు కీడు, ఇతరులకు నాశనం, ఇతరులకు శ్రమ కోరుకునేటువంటి వారి జీవితంలో ఎదురయ్యేటువంటి చేదు అనుభవాల్ని కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. కనుక వారి గురించి ఆలోచన చేయొద్దు. హింస హింసకే దారితీస్తుంది. ఇతరుల నాశనం కోరితే నాశనమే ఎదురవుతుంది. మేలు కోరితే మేలు ఎదురవుతుంది. ఈ లోకంలో మేలు కోరేవారికి కొంతకాలం కష్టం వచ్చినా తప్పక దేవుడు మేలే అందిస్తాడు. కనుక దేవుని మేలు కోరడానికి, దేవుని కార్యములు జరిగించడానికి, దేవుని సేవ కొరకు, దేవుని కార్యం పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. అయితే దావీదు వంటి కష్టమైన అనుభవాల గుండా కొన్నిసార్లు మనం వెళ్ళాల్సి వస్తుంది. నిర్నిమిత్తంగా మనల్ని ద్వేషించే వాళ్ళు, మన మీద అసూయ పడేవాళ్ళు, మన మీద కష్టపెట్టేవాళ్ళు, మనపై హింస కోరుకునేటువంటి వారు కూడా మన మధ్యలో ఉంటారు. వారిని బట్టి బాధపడకూడదు. దావీదు గారి అనుభవాన్నే జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభా, ఎవరైతే ప్రాణం తీయజూచినారో, ఎవరైతే హింస కోరుకున్నారో, ఎవరైతే కష్టాలు తీసుకొచ్చినారో, ఎవరైతే శ్రమలు తీసుకొచ్చినారో వారినే నీవు శ్రమకు తీసుకొచ్చినావు ప్రభా. కానీ నాకేం కాలే, నా హృదయం స్థిరంగా ఉంది. శ్రమలలో హృదయం స్థిరంగా ఉండడం చాలా కష్టం. శ్రమ కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు మనసులో చాలా బాధ, ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. ప్రభా, ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇటువంటి స్థితి ఎందుకు కలిగింది, ఈ బాధ, ఈ కష్టము చాలా గొప్పది, ఎందుకు ఈ రీతిగా జరిగింది అని అంటాం. కానీ దావీదైతే నా హృదయము శ్రమల మధ్యలో కూడా స్థిరంగా ఉంది, నేను పాడుతా, నేను స్తుతించుతా.
ప్రియమైన వారలారా, శ్రమల మధ్యలో స్తుతించగలిగే ధైర్యం, విశ్వాసం కొరకు మనం ప్రభువుని ప్రార్థించాలి. అది చాలా కష్టం, కానీ దాన్ని అడగాలి, ప్రభువా మీరు ఇవ్వండి, శ్రమల మధ్యలో మిమ్మల్ని స్తుతించడానికి, కష్టాల మధ్యలో మిమ్మల్ని స్తుతించడానికి, అప్పుల మధ్యలో మిమ్మల్ని స్తుతించడానికి, మీ నామం కీర్తించడానికి, మిమ్మల్ని కొనియాడడానికి మాకు నేర్పండి ప్రభువా అని దేవుణ్ణి అడగడానికి మనము నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడు దేవుని అద్భుత క్రియలు చూస్తాం. ఎవరైతే మన మీదకి వచ్చినారో ఆ కీడు వారి మీదకే వస్తుంది. ఎవరైతే మనల్ని కష్టపెట్టాలనుకున్నారో అవి చెదిరిపోతూ ఉన్నాయి. అవన్నీ దేవుడు కొట్టివేసి అద్భుత క్రియలు చేస్తూ ఉన్నాడు. బలవంతుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనతో ఉన్నాడు. కనుక వీటన్నిటిని తొలగించి మనల్ని బలపరిచే ప్రభుపై ఆధారపడదాం. ఆయన కృపను వెతుకుదాం. మహోన్నతుడైన దేవుడు మన బలహీన ఘటాల్లో నుంచి బలమైనటువంటి తన కార్యములు జరిగించుకోవడానికి మనల్ని బలపరచుగాక. ప్రార్థించుదాం. కనికరంగల ప్రభు, వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. రానున్న దినములన్నింటిలో నీ సహాయం, నీ కృప దయచేయమని యేసుపేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.